Sarpanch post for sale, పైసలు ఎక్కువ ఇచ్చిన వాళ్ళకే డీల్. ఇదే ఇప్పుడు తెలంగాణ పల్లెల్లో ట్రెండింగ్ టాపిక్. ఆలయాలు అభివృద్ధి పేరుతో సర్పంచ్ పదవులను వేలం వేస్తున్న సీన్లు కూడా కనిపిస్తున్నాయి. కాసులుంటే చాలు ఎన్నికలు జరగకుండానే సర్పంచ్ పదవి లభిస్తోంది. ఉమ్మడి పాలమూరు జిల్లాలో అయితే ఏకగ్రీవాలు ఓ రేంజ్లో జరుగుతున్నాయట.
ఉమ్మడి పాలమూరు జిల్లాలో నామినేషన్ల ప్రక్రియకు ముందు నుంచే ఏకగ్రీవాల పంచాయతీ కొనసాగుతోంది. సర్పంచ్ పదవి కోసం గ్రామాల్లో వేలం పాటలు నిర్వహిస్తూ ఏకగ్రీవాలకు తెరలేపుతున్నారు. ఎవరెక్కువ పాడితే వారికే సర్పంచ్ పదవి. గ్రామాభివృద్ధికి, ఆలయాల నిర్మాణానికి లక్షలకు లక్షలు వెచ్చించి పదవి దక్కించుకుంటున్నారు ఔత్సాహికులు. ప్రతి పల్లెలో ఈ ఏకగ్రీవాల తంతు సాగుతోంది. జోగులాంబ గద్వాల జిల్లాలోని కొండపల్లిలో అరవై లక్షలకు ఓ సీడ్ ఆర్గనైజర్ సర్పంచ్ పదవిని ఏకగ్రీవం చేసుకున్నారు. గట్టు మండలం మిట్టదొడ్డి గ్రామంలో గ్రామ పెద్దల సమక్షంలో సర్పంచ్ పదవికి వేలంపాట నిర్వహించారు. తొంభై లక్షలకు వేలంపాట పాడి శేఖర్ అనే వ్యక్తి సర్పంచ్ పదవిని సొంతం చేసుకున్నాడు. ఇప్పటికే పదిహేను లక్షల అడ్వాన్స్ సైతం ఇచ్చారట. గద్వాల మండలం వీరపురంలో నీలం రాముణ్ణి యాభై లక్షలకు సర్పంచ్ అభ్యర్థిగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. కుర్వపల్లిలో తిరుపతి అనే వ్యక్తి నలభై ఐదు లక్షలకు సర్పంచ్ పదవిని కొనుక్కున్నారు. పుట్టాన్పల్లి గ్రామ సర్పంచ్గా పదిహేను లక్షలకు పావని అనే మహిళ డీల్ సెట్ చేసుకుంది. ఇడుగునపల్లి సర్పంచ్ పదవి సరస్వతిని వరించింది. ఆ పదవి కోసం ఆమె అక్షరాల తొమ్మిది లక్షల ఎనభై వేలకు గ్రామస్తులతో ఒప్పందం చేసుకుంది. ఇప్పటికే రెండు లక్షల అడ్వాన్స్ కూడా ఇచ్చారట. కేటిదొడ్డి మండలం చింతలకుంట సర్పంచ్ పదవిని రాజశేఖర్ అనే వ్యక్తి ముప్పై ఎనిమిది లక్షల యాభై వేలకు దక్కించుకున్నాడు. గట్టు మండలం గొర్లఖాన్దొడ్డిలో ఆంజనేయులు అనే వ్యక్తి యాభై మూడు లక్షలకు తీర్మానం చేసుకున్నారు. బసాపురంలో పదకొండు లక్షలతో శ్రీరామ్ గౌడ్, లింగాపురంలో ముప్పై నాలుగు లక్షలకు సుందర్రాజ్, సద్దులోనిపల్లిలో నలభై రెండు లక్షలకు బెల్లం నరసింహులు సర్పంచ్ పదవి దక్కించుకున్నారు. ఉమ్మడి జిల్లాలో అనేక పల్లెల్లో ఏకగ్రీవాల చర్చలు జోరుగా సాగుతున్నాయి. బలవంతపు ఏకగ్రీవాలు, డబ్బులతో పదవులు దక్కించుకోవడం లాంటివి చేయొద్దని అధికారులు హెచ్చరిస్తున్నా ఎక్కడ డీలింగ్స్ అక్కడ సైలెంట్గా జరిగిపోతున్నాయి. ఈ తతంగమంతా ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసేలా ఉందని పలువురు విమర్శిస్తున్నారు.